చేశాడా? ఇప్పటికైనా అర్థమైందా వాడు ఫోర్ జీ కాదు పార్లేజీ అని?
అవును, వాడికిది చాలదు, ఇంకొంచెం డోస్ పెంచాలి. హాయ్.
హాయ్ నాన్న. ఓ
వీడెవడ్రా బాబు, ఇప్పుడు ఎలా చెప్పాలి?
అంటే అదే, నువ్వెప్పుడూ తినలేదా?
అయ్యో, అది కాదు డేట్ అంటే. అమ్మాయి అబ్బాయి కలిసి బయటకు వెళ్ళడం, కాఫీ షాప్, లాంగ్ డ్రైవ్, సినిమాలకి, లాట్ ఆఫ్ ఫన్.
No no, అవన్నీ బ్యాడ్ హ్యాబిట్స్. అలా చేస్తే పర్సంటేజ్ తగ్గిపోద్ది.
అయ్యో, ఈ స్వాతి ముత్యం గడికి ఎలా చెప్తే అర్థమవుతుందిరా బాబు. రాజు, ఇప్పుడు నీ పర్సంటేజ్ ఎంత?
Ninety five percent.
ఎప్పుడు చదువుతూనే ఉంటావే, మరి హండ్రెడ్ పర్సెంట్ రావాలి కదా, నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది ఎందుకు?
కదా.
Where's the five percent?
ఆ ఫైవ్ పర్సెంట్ ఎక్కడికి వెళ్ళిపోయింది?
Because you missed on something.
Something
Something something.
మరి హండ్రెడ్ పర్సెంట్ రావాలంటే ఏం చేయాలి?
నేను చెప్పినట్టు చేయాలి.
నువ్వు చెప్పినట్టు చేస్తే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అయితే ఓకే. ఇప్పుడు ఏం చేయాలి మనం? Hi Shruti, sorry late అయింది.
Hi, nice shirt.
Thank you, మా డాడీ కొనిచ్చారు. అయినా నువ్వేంటి ప్యాంట్ వేసి కూడా మర్చిపోయావు? అయినా పర్లేదు, స్టార్ట్ చేద్దామా?
ఏంటివి?
బుక్స్.
వీడేంటి కాఫీ డేలో బుక్స్ తీసాడు?
వాటితో పని లేదు, లోపల పెట్టే.
ఓ ఫస్ట్ ప్రాక్టికల్స్తో స్టార్ట్ చేస్తావా?
అలాంటిదే
Sir order.
One Boost.
బూస్టా? వీడెవడో లవర్ బాయ్ అనుకుంటే స్కూల్ బాయ్లా ఉన్నాడేంటి?
ఇక్కడ అలాంటివి ఉండవు. Two cappuccinos please.
Okay madam.
Raju, నువ్వు కాఫీ డేకి రావడం ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం. కానీ ఇక్కడ ఎవరు చదువుకోవట్లేదేంటి?
ఇక్కడంతా కంబైన్డ్ స్టడీసే.
ఓహో,
రాజు, లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఓ లవ్వా? I know very well. I love my mother, I love my father, I love my country, all Indians are my brothers and sis.
వీడిని వదిలితే నన్ను కూడా సిస్టర్ని చేసేసేలా ఉన్నాడు. Raju, parents love, prayer love కాదు, you know, ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్య లవ్.
ఓ అలా కూడా జరుగుద్దా? కానీ ఈ విషయం మా డాడీ నాకు చెప్పలేదే.
అన్ని పేరెంట్స్ చెప్పరు, కొన్ని ఫ్రెండ్స్ చెప్తారు.
మరి I'm so lucky, I'm so lucky అండి, మీలాంటి మంచి ఫ్రెండ్ నాకు దొరికినందుకు.
ఈ స్టడీస్ కాకుండా let's talk about something else. నువ్వు సినిమాలు చూస్తావా? I love movies. నేనైతే తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఆఖరికి డబ్బింగ్ మూవీస్ కూడా వదలను.
ఓ my God,
ఇది అక్షయ్ కుమార్ పిక్చర్.
ఓ యాంగిల్లో సేమ్ నువ్వు అలాగే ఉంటావు.
Thank you.
ఇది కూడా అక్షయ్ కుమార్ పిక్చరే. Thank you.
Oh welcome.
అది కూడా అక్షయ్ కుమార్ పిక్చరే.
సూపర్ అండి.
అది నా పిక్చర్.
అవునా?
ఇది రవి బాబు picture. A Pokiri.
No no, I'm a gentleman.
ఇది నాని పిక్చర్.
నాని.
ఇది మహేష్ పిక్చర్.
చూడప్పా సిద్ధప్ప, నేను సింహం అంటున్నాబ్బా, అది
Okay okay.
Power star.
గడ్డం గీసుకోలేదు.
Power star ఎవరు? ఏమైంది వీళ్ళందరికీ?
Sorry sorry guys, he won't watch movies. Power star గురించి తెలియని వాడు ఈ ప్లానెట్ లోనే లేడు తెలుసా?
ఓ అంత గ్రేట్ ఆయన?
ఇప్పటి వరకు నువ్వు అసలు సినిమాలే చూడలేదా? పద, ఇప్పుడే నీకేదో ఒక సినిమా చూపిస్తాను. Wonder Woman, two corner seats.
Corner seats ఎందుకు, ఫ్రంట్ కూర్చుందాం, సినిమా బాగా కనిపిస్తుంది.
ఏమా ఫస్ట్ టైమా?
ఆ ఫస్ట్ టైమే, లోపల లైట్లు కూడా ఆపేస్తారంటగా.
Ticket please.
హే, ఇతనికి ఎందుకు ఇచ్చేస్తున్నావు? అయ్యో చింపేసావా శృతి, ఇప్పుడు మళ్ళా తెచ్చుకోవాలి, నేను రాను. ఛే.
ఏంటి సార్ ఫస్ట్ టైమా?
ఆ ఫస్ట్ టైమే, లోపల లైట్లు కూడా ఆపే.
రారా. అయ్యో రామ,
అల్లు అర్జున్లా ఉండాలి, మహేష్ బాబులా ఉండాలి అని.
పోయి పోయి స్వాతి ముత్యాన్ని లవ్ చేసావేంటే?
వాడు హీరోలా లేకపోవచ్చు, కానీ వాడి ఇన్నోసెన్స్ నాకు చాలా బాగా నచ్చింది. హే రాజన్ చూసావా? చూడలేదే.
నేను నీకోసం కాలేజ్ అంతా వెతికాను తెలుసా? నీతో ఒక విషయం చెప్పాలి.
నేను కూడా నీకో విషయం చెప్పాలి.
లేదు, ముందు నేనే చెప్పాలి. యాక్చువల్గా నా లైఫ్లో ఇది వెరీ స్పెషల్ డే. ఇంతకు ముందు నేను ఎవరికి ప్రపోజ్ చేయలేదు. బట్ ఈ వన్ మంత్ నీతో నేను తిరిగిన ప్రతి క్షణం చాలా హ్యాపీగా ఉన్నాను. I think I think I'm I'm in love with you.
అయిపోయిందా? ఇప్పుడు నేను చెప్పచ్చా?
నువ్వు ఇదే కదా చెప్పాలనుకుంటున్నా.
ఆహా కాదే.
మరి?
నువ్వేం చెప్పావు? నువ్వు చెప్పిందల్లా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పావు కదా, అయినా నైంటీ ఫైవ్ పర్సెంటే వచ్చింది.
అయ్యో, నీతో టైం స్పెండ్ చేయడానికి అలా అబద్ధం చెప్పాను. Don't take it serious.
No, this is cheating.
I'm sorry Raju, నీకు దగ్గర అవడానికి అలా చెప్పాను అంతే. Because because I love you.
ఈ లవ్ ఏంటి?
Raju, please don't joke about this. I'm very serious.
నువ్వు సీరియస్ అవుతున్నావేంటి? నేను కదా సీరియస్ అవ్వాలి. నువ్వు చెప్పినట్టే కాఫీ షాప్లు, ఐస్ క్రీమ్ పార్లర్, థియేటర్కి నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడికి వచ్చానుగా. అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ రాలేదు. నా టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఛా!
అయ్యో, వీడికి ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఆ రోజు నేను ఫస్ట్ టైం హక్ చేసుకున్నాను, నీకేం అనిపించలేదా?
ఆ రోజు నన్ను హగ్ చేసుకుని పర్ఫ్యూమ్ బాగుందా అని అడిగావు, బాగుందని ఆ రోజే చెప్పానుగా.
ఆ రోజు కిస్ చేశాను కదా, అప్పుడు కూడా నీకేం అనిపించలేదా?
అనిపించింది. ఇంటికెళ్ళి రెండు గంటలు వాష్ చేస్తే కానీ ఆ లిప్స్టిక్ పోలేదు. చాలా కష్టంగా అనిపించింది.
నిజంగా నా మీద నీకు ఏ ఫీలింగ్స్ లేవా?
మధ్యలో ఈ ఫీలింగ్స్ ఏంటి? అయినా నీకు ఆ రోజే చెప్పాను ఇవన్నీ బ్యాడ్ హ్యాబిట్స్ అని. నువ్వు కూడా ఇవేవి చేయకు. ఇంట్లో కూర్చుని బుద్ధిగా చదువుకో చాలు, ఊరికనే టైం వేస్ట్ చేయకు.
ఛ! నీ అమాయకత్వం చూసి లవ్ చేశాను. చాలా సెన్సిటివ్ అనుకున్నాను, బట్ నీకు సెన్సే లేదని ఇప్పుడు అర్థమైంది. నీకు నీకు ఈక్వేషన్స్, ఫార్ములాస్ తప్ప ఏ ఫీలింగ్స్ తెలియవు. Loving a person like you, I feel pity for myself. నా మనసులో ఫీలింగ్స్ నీకు చెప్పాలని ఎంత ఆశగా వచ్చాను, బట్ ఇప్పుడు చాలా ఫీల్ అవుతూ చెప్తున్నాను. I hate you.
Shruti, I hate you కాదు, I'm hating you, present tense. అప్పటి నుంచి టైం వేస్ట్ చేయకుండా ఇంకా బాగా చదివి ఈ క్యాంపస్ ఇంటర్వ్యూ వరకు వచ్చాను.
అంటే నీలాంటి వాడు కాలేజీలోనో కార్పొరేట్ ఆఫీసులోనో కాదు, సాలార్జంగ్ మ్యూజియంలో రీసెర్చ్ సెంటర్లో ఉండాలిరా.
Thank you so much sir.
Thank you నా అబ్బా. రే, నీకు పొగడ్తకి తిట్టుకి కూడా తేడా తెలియదురా. ఇంకాసేపు నీతో ఉంటే పిచ్చకి చచ్చిపోయేలా ఉన్నాను. ఫుల్గా కొట్టేసి పడుకుంటే గానీ కూల్ అవ్వలేను దరిద్రుడా.
Okay sir, bye, take care.
చీదిరబ్బా, ఏదో పేరు తెలియని మంది అయినా తాగి చచ్చిపోతాడు అంతే.
I think he's not feeling well. Yeah.
Raju, నువ్వు అన్ని రౌండ్స్ క్లియర్ చేసావు. ఫైనల్ రౌండ్ మా ఎండి గారితో ఉంది. Please come.
Raju Karampudi, right?
Yes sir.
Three times topper, gold medalist, good.
అయితే జాబ్ కన్ఫర్మ్. మంచి ప్యాకేజ్ అడగాలి
But I'm sorry, you're not selected.
sir.
Yes, you can go now.
Sir sir నన్ను ఏ క్వశ్చన్ అయినా అడగండి సార్, నేను ఆన్సర్ చేయగలను sir. Please ask me sir.
Correct. Text book question చేయాల్సిన అవసరం లేదు.
సార్ కానీ నన్ను ఇంటర్వ్యూ చేయకుండానే ఎలా అన్ఫిట్ అని డిసైడ్ చేస్తారు sir?
You see, you're a topper. నీలాంటి వంద మందిని రోజు కలుస్తాను. ఆల్ ఓవర్ ఇండియా నుంచి పదివేల అప్లికేషన్స్లో వంద మందిని సెలెక్ట్ చేస్తాను. So I know who is the best. So please,
Sir కనీసం నన్ను ఎందుకు రిజెక్ట్ చేశారో చెప్పండి సార్.
నీకు సంజాయిషి ఇవ్వడానికి కాదు, నువ్వు తెలుసుకోవడానికి చెప్తున్నాను. బట్ దానికి ముందు నువ్వు నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి.
అడగండి సార్, నేను చాలా ప్రిపేర్ అయ్యాను
చైల్డ్హుడ్ నుంచి నీకు తెలిసిన ముగ్గురు ఫ్రెండ్స్ పేరు చెప్పు.
సార్. ముగ్గురు ఫ్రెండ్స్ లేరు కానీ ఒకడు ఉన్నాడు సార్,
ఎవరు?
Kiran sir.
Kiran.
Yes sir.
అయితే ఆ డెఫినెట్గా సెకండ్ ర్యాంక్ స్టూడెంట్ అయి ఉంటాడు. మీరిద్దరూ ఈ క్లాస్లో కాకుండా బయట ఎప్పుడైనా కలుస్తారా?
లైబ్రరీలో కలుస్తాం సార్, అండ్ ల్యాబ్స్లో కలుస్తాం sir.
So you have no friends outside. అంటే నీకు స్నేహం, ప్రేమ, ఆప్యాయత వీటి అర్థాలు కూడా తెలియదు కదూ? ఎప్పుడు చూసినా బుక్స్, బుక్స్, ర్యాంక్స్, ర్యాంక్స్. నీలాంటి వాడికి ఫ్రెండ్స్ ఎక్కడుంటారా? What you do to enjoy life? అంటే లైఫ్లో ఫన్ కోసం ఏం చేస్తావు?
సార్ లైబ్రరీకి వెళ్ళి రెఫరెన్స్ బుక్స్ చదువుతాను అండ్ ఇంటర్ కాలేజ్ ఎడ్యుకేషనల్ డిబేట్స్లో పార్టిసిపేట్ చేస్తాను సార్. నెక్స్ట్ ఐప్యాడ్లో లెర్నింగ్ యాప్స్ చాలా ఎంజాయ్ చేస్తాను సార్.
ఇవి ఎంజాయ్మెంట్సా?
Yes sir.
What about Sundays?
హా, సండే సండే మెకానికల్ వర్క్షాప్లో వెల్డింగ్ అండ్ టింకరింగ్ నేర్పిస్తాను sir. I really enjoy that.
Are you serious?
Yes sir.
Sunny, నువ్వు సండేస్ ఆఫీస్కి రావు కదా, ఏం చేస్తుంటావు ఆ రోజు?
Sir. రాను సార్. పెళ్ళాం పిల్లల్ని సినిమాకి తీసుకెళ్తాను సార్, లేదంటే ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటాం sir.
You can go. That's a story.
You see, system కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ చేసి పెడితే హ్యాంగ్ అవుతుంది. నేను అడిగింది ఆ స్టడీస్ కాదు, చిల్అవుట్ చేయడానికి ఏం చేస్తుంటావు? లైక్ కాలేజ్ బంక్ కొట్టడం, friends, movies, hang outs, parties. College is lot of fun, you see.
No no, అవన్నీ బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ చేస్తారు.
Back bench students? Hello, నేను కూడా బ్యాక్ బెంచ్ స్టూడెంట్నే, పైగా డ్రాప్ అవుట్. ఇంత పెద్ద కంపెనీ కట్టాను. నీలాంటి ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అయినా నాలాంటి బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ దగ్గరికే జాబ్కి రావాలి. అయినా పదిహేడు గంటలు చదివితే ఫస్ట్ ర్యాంక్ రావచ్చేమో గానీ ప్రపంచ జ్ఞానం రాదు. కేవలం బుక్స్ చదవడం కంటే ప్రపంచం గురించి తెలుసుకున్న వాడే నా దృష్టిలో ఫస్ట్ ర్యాంకర్. అందులో నువ్వు జీరో. నాలుగు గోడల మధ్య ఉన్న ర్యాంక్ స్టూడెంట్స్ నాకొద్దు, నలుగురితో కలిసి పనిచేసే బ్రైట్ స్టూడెంట్స్ కావాలి. హలో, ఏం చేస్తున్నావు?
సార్, మీ రిక్వైర్మెంట్స్ అని నోట్ చేసుకున్నాను సార్.
నేను చెప్పింది వింటే చాలు. నా దగ్గర చాలా మెషిన్స్ ఉన్నాయి. నాకు వాటితో పనిచేసే మనిషి కావాలి గాని ఇంకో మెషిన్ కాదు. ఒక మనిషి వంద మెషిన్లు తయారు చేయగలడు, కానీ వెయ్యి మెషిన్లు కలిసి ఒక మనిషిని తయారు చేయలేవు. You are just a rank machine.
Sir, this is not fair sir. ఈ జాబ్ రావాలనేది నా ఇరవై ఏళ్ళ కల సార్. దీనికోసం నా లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాను సార్. మా మమ్మీ డాడీ నా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు సార్. నేను చదివిందంతా వేస్ట్ అయిపోయింది సార్.
హలో, నువ్వు బాధపడుతున్నావనో ఏడుస్తున్నావనో కారణంతో నీకు జాబ్ ఇవ్వలేను. పైగా నాకు ఇలాంటి ఏడుపు ముఖం నచ్చదు. You can go now.